చేసుకుంటే చాలా మంచిదని అమ్మ చెప్పేది చిన్నప్పటి నుంచి. కంపల్సరిగా మాది పల్లెటూరు కాబట్టి ఎదర పొలాల్లో ఆమ గట్లు ఉంటాయి కదా, ఆమ అంటే కుండలు కలిసి ఆమ, అక్కడ చుట్టుపక్కల పడి మొలిసి అన్నమాట. ఇప్పుడు ఇది మన దగ్గరికి వచ్చింది. ఇంకా కార్తీక మాసం వెళ్ళిపోలేదు, కొంచెం చివరి రోజులు ఉన్నాయి కదా, అందుకోసం ఇది మనకి ఈ కార్తీక మాసంలో దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు మన దగ్గరికి. ఇంక ఈరోజు పచ్చడి చేస్తా. అమ్మడి బీరకాయ అని అంటారు, నేతి బీరకాయ అని అంటారు కదా. మనం మాత్రం మా ఊర్లో అయితే అమ్మడి బీరకాయ అంటారు, ఇక్కడ సిటీల్లో నేతి బీరకాయ అంటారు. చెక్కు తీయాలా వద్దు అర్థం కావడం లేదండి, ముదిరిపోయింది కామా ఇది. పచ్చడి పనికొచ్చిందంటావా?
నాకేం తెలుసా?
తెలుసుకోవాలి డాలి, తెలుసుకోకపోతే ఎట్లాగా? నాకేం తెలుసు అంటే చెక్కు తీరనుకుంటాం, ఇది గీరతారేమో. ఇలా చేద్దాం లైట్గా. దీన్ని మాత్రం కొంచెం ముద్దినా సరే పచ్చడి చేసి తిరదామండి. మనకు అస్తమానం దొరకదు ఇది నేతి బీరకాయ. కొంచెం మార్కెట్లో కూడా ఎక్కువ రేట్ అమ్ముతారు కదా దీన్ని, నార్మల్ బీరకాయల కంటే దీన్ని మాత్రం నేతి బీరకాయని ఎక్కువ రేట్ అమ్ముతారు. చెక్కు తీస్తారో తెలీదు ఏమో, కొంచెం లైట్గా పలుచగా తీస్తున్నాను. పచ్చడి మాత్రం భలే ఉంటుంది. కార్తీక నోములు నోస్తారు కదండి, కేదారేశ్వర నోములు.
ఆ?
ఆ రోజున కంపల్సరిగా ఒక కొంతమందినైనా భోజనాన్ని పిలుస్తారు కదా నోములు చేసుకున్న వాళ్ళు. మాకు లేవులేండి నోములు, కార్తీక నోములు మా వారు వాళ్ళ మా మామయ్య వాళ్ళకి లేవు, మా అమ్మ వాళ్ళకు ఉన్నాయి. మేము పొద్దున్నుంచి అమ్మ వాళ్ళతో ఉపవాసం ఉండి మరి సాయంత్రాన్ని పూజ చేసుకొని చుట్టాలతోటి కలిసి తినేవాళ్ళం. ఆ రోజు కంపల్సరిగా ఈ నేతి బీరకాయ పచ్చడి కంపల్సరిగా అమ్మ చేసి ఉంచేది అన్ని కూరలతో పాటు. మళ్ళీ దప్పడం కూడా అన్ని కూరగాయలు వేసి దప్పడం కూడా చేసేది. పులుసు, దోసకాయలు పులుసు, పచ్చిమిరకాయలు అన్నీ వేసిన పులుసు.
దప్పడం అంటే ఆహా.
చూసుకో,
అది ఆరిపో
ఏం కాదులేయ్యా.
వద్దు అక్క.
ఓకే, దండం పెట్టుకున్నావా ఫస్ట్? పెట్టుకున్నావా? కోరుకో, కోరుకో. అబ్బాయి సాయంత్రం పూట కడ్డీలు వెలిగించి అరటికాయలు పెట్టి దేవుడికి నమస్కారం చేసుకున్నాడండి. తులసమ్మ దగ్గర కూడా చేశాడు పూజ. వచ్చి రాకుండా చేసిన ఇప్పుడిప్పుడు అలవాటు చేస్తేనే కదా పిల్లలకి బాగా వచ్చేది. నానా
నువ్వు 10 ఇస్తావా?
10
ట్యూషన్
ఇంకా అది అవ్వలామా?
ఒక నిమిషం అయిపోద్దిగా.
ఇప్పుడు నాకు టైం అవుతుంది, మళ్ళీ లేట్కి వెళ్తే లేట్గా రావాల్సి వచ్చింది మళ్ళీ ఎందుకు?
నాకు కూడా కావాలి అయితే.
సర్లే కానీ ఇదిగో ఫ్రెండ్స్, నేను అమ్మడి బీరకాయ పచ్చడి చేస్తున్నానని చెప్పాను కదా, నేతి బీరకాయ పచ్చడి కార్తీక మాసంలో. దానిలోకి పచ్చిమిరకాయలు వేయించాను, కొద్దిగా అయినా కూడా చాలు అనమాట. ఇంకా మిక్సీ తిప్పేస్తాను. వేడిగా అన్నం కూడా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది, భలే ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది.
మా అసలు నువ్వు ఎప్పుడైనా తిన్నావు మాది?
అమ్మమ్మ బాగా చేసేది ఇదివరకు యశ్వంత్.
అంటే ఇదే నాను ఫస్ట్ టైం చేయడం.
సంవత్సరం లేదు లేదు, అంతకుముందు కూడా నేను చేశాను. మన యూట్యూబ్లో పెట్టడం ఇదే ఫస్ట్ టైం నేతి బీరకాయ పచ్చడి. ఇదేమో మామూలు బీరకాయలండి, ఇవేమో కూర చేస్తున్నాను. ఇవాళ మన ఇంట్లో నేతి బీరకాయ పచ్చడి, మామూలు బీరకాయ కూర అనమాట. రెండు రకాలు మన ఇంట్లో ఇవాళ. ఇది వండేసి ఇది పచ్చడి చేసేసి తర్వాత నెక్స్ట్ అది వేసేద్దాం. యశ్వంత్ రారా, పూజ చేసినా కదా, నీకు వచ్చా?
నాకు వచ్చుగా, నాకు వచ్చుగా.
ఫ్రెండ్స్, మా అబ్బాయి ఇవాళ పూజ చేశాడు సాయంత్రం పూట. ఉదయం నేను 4 గంటలకు చేసి వెళ్తున్నానండి రోజు, మనకి కుదిరిన రోజులు. తర్వాత కూడా మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకుని అలానే చేస్తాను. అబ్బాయి మాత్రం ఇలా చేస్తున్నాను అనమాట. మా వారిని పూజ చేయమంటే అదేంటో కొంతమంది చెప్తారు కదా, ఆడవాళ్ళు పూజ చేసే కంటే మగవాళ్ళు ఇంట్లో పూజ చేసినట్లయితే ఆ పూజా ఫలం కుటుంబం అంతా వస్తుందంట. ఇంట్లో పిల్లలకి, తల్లులకి, భర్తకి, మొత్తం కుటుంబానికి వర్తించిద్దంట ఆ పుణ్యం అనేది. మా వారు చెప్తే చూద్దాం, ఆయన కూడా త్వరలో పూజ చేసుకుని మంచిగా మన మాట వినేలాగా దేవుడు చేస్తాడని నేను చూస్తున్నాను. ఇప్పుడైతే మా ముట్టాడు మంచిగా చేశాడు.
నాకు 10 రూపీస్
ఇస్తాను బాబు, వంటావు నేను.
త్వరగా ఇవాళపు నేను బ్యాగ్ సర్దుకుంటా.
సరే వెళ్ళరాపు. ఇది వేగిపోయిందండి, కొంచెం ఆరిన తర్వాత దీన్ని మిక్సీ వేసేద్దాం. పచ్చడి నూరొచ్చు కానీ కొంచెమే ఉంది కదా, ఆ రోటికే సరిపోయింది, అందుకని చెప్పి మిక్సీ వేసేస్తున్నాను. కాసేపు దీన్ని ఆరనిచ్చేద్దాం. నెక్స్ట్ గిన్నెలన్నీ తోమాలి. ఏముంది గిన్నెలు దీనిలో చేసేద్దాం. తలుపు తీమా, వస్తుంది. డబ్బులు ఎక్కడ పెట్టాను దాకా?
ఆడ పెట్టా చూడు,
నిన్న కొట్లో డబ్బులు ఉంచుకున్నా, చూపించు. అబ్బాయి ఇట్లా పట్టుకున్నాడు, చూపు పళ్ళు పట్టుకో
అవి పెట్టేసి తగులుతుంది.
వేడిది. బాయ్ యశ్వంత్ బాబు, జాగ్రత్తగా వేసాను.
Bye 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 bye.
ఒరి రాంగలు ఆనందిందిలే, మా నాన్నకు అన్నం తీసుకెళ్ళలే వాడు, సరేనా? జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళరయ్యా.
అమ్మ, నాకు కూడా 10 కావాలి మా.
ఇస్తారులే అమ్మా, మరీను ఘోరంగా మాట్లాడతారు మీరు. చాలు
చాలా.
చాలు చాలు, ఈ కొంచెం ఆరితే ఇంకేసేద్దాము. ఎంత వచ్చింది?
13 seconds.